జీవాత్మ పరమాత్మలో ఐక్యం కావడమే మోక్షమా? అంటే మనలో ఉండే ఆత్మ దేవుడిలో కలిసిపోవడమే మోక్షమని మనకు చెప్తుంటారు కదా. దీనికోసం మనుషులు జీవితాంతం దైవధ్యానం చెయ్యాలి, చెడ్డ పనులు చెయ్యకూడదు, పవిత్ర గ్రంథాలను నమ్మాలి, దేవుళ్ళు దయ్యాలు ఉన్నారని విశ్వసించాలి. ఇలా చేస్తే చనిపోయాక స్వర్గానికి వెళ్తామని ఒక ఆశ. స్వర్గంలో ఆకలి దప్పికలు ఉండవు, అమృతం తాగొచ్చు, రంభా ఊర్వశిల నాట్యాలు చూడొచ్చు అని ఒక నమ్మకం. అదే సమయంలో నరకం గురించి భయం. నరకంలో భయంకరమైన శిక్షలు ఉంటాయని, నూనెలో వేయిస్తారని, కణకణ మండే స్తంభాలను కౌగిలించుకోమంటారని భయపెడతారు. ఈ మొత్తం నమ్మకానికి ఆధారం ఆత్మ. ఆత్మ ఉంటుందని, అది చనిపోదని, నీళ్లలో తడవదని, నిప్పుతో కాలదని, ఆయుధాలు దాన్ని ఏమీ చెయ్యలేవని మతబోధకులు గట్టిగా చెప్తారు. అందుకే మన సాహిత్యంలో కూడా ఆత్మాభిమానం, ఆత్మశాంతి లాంటి ఎన్నో పదాలు వచ్చాయి. కానీ అసలు ఈ ఆత్మ అనేది నిజంగా ఉందా? సైన్స్ ఏం చెబుతోంది? చూడండి, శాస్త్రవేత్తల పద్ధతి వేరు. వాళ్ళు ఉన్నదాన్నే ఉంది అని రుజువుల కోసం వెతుకుతారు. ఒకవేళ ఎన్నో పరిశోధనలు చేసినా దేనికైనా రుజువు దొరకకపోతే అది లేదు, అది కేవలం అబద్ధం అని సైన్స్ స్పష్టంగా చెబుతోంది. మరి ఆత్మ విషయమేంటి? డాక్టర్లు, శాస్త్రవేత్తలు మనిషి మరణించిన తరువాత శరీరాన్ని అణువణువు పరిశీలించారు. వాళ్లకు జీవాత్మ అనే పదార్థం ఎక్కడా కనబడలేదు. వాళ్ళు తేల్చి చెప్పింది ఏంటంటే, మనిషి అంటే ఎన్నో కణజాలాలు, అవయవాలు, జీవరసాయనాల సమిష్టి వ్యవస్థ. ఈ వ్యవస్థ పనిచేయకపోవడమే మరణం. మరి మన ఆలోచనలు, మన చైతన్యం, మన జ్ఞాపకాలు ఇవన్నీ ఎక్కడివి? అవన్నీ మన మెదడు చేసే పనులు. మనిషి శరీరంలో మెదడు అత్యంత కీలకమైన అవయవం. మనిషి మరణించడం అంటే మెదడు కూడా మరణించడమే. మన జ్ఞాపకాలు న్యూరాన్ అనే సూక్ష్మ కణాల్లో ఉంటాయి. శరీరం చనిపోయినప్పుడు ఈ న్యూరాన్లు కూడా చనిపోతాయి. శరీరం లేకపోతే మెదడు ఉండదు. మెదడు లేకపోతే ఆలోచనలు, జ్ఞాపకాలు, చైతన్యం ఉండవు. మెదడు లేకుండా మనసు లేదా చైతన్యం స్వతంత్రంగా ఉండటానికి ఆస్కారమే లేదు. అయినా సరే శరీరం చనిపోయినా ఆత్మ ఉంటుందని, అదే స్వర్గానికో నరకానికో వెళ్తామని, మరుజన్మ ఎత్తేది కూడా ఆ ఆత్మనే అని కొందరు బలంగా నమ్మిస్తున్నారు. ఎందుకు?
ఇక్కడే అసలు విషయం ఉంది. ఆత్మ చుట్టూ కథలు, నమ్మకాలు అల్లి వాటి కోసం రకరకాల క్రతువులు, పూజలు సృష్టించారు. మనిషి పుట్టినప్పటి నుండి చనిపోయిన తరువాత కూడా ఆత్మ పేరుతో పిండాలు పెట్టించడం, మాసికాలు, వార్షికాలు జరిపించడం, దానాలు తీసుకోవడం ఇదంతా ఒక పెద్ద వ్యాపారంలా మారింది. ఆత్మల గురించి భయాలు, ఆశలు కల్పించి ప్రజలు ప్రశ్నలు అడగకుండా గుడ్డిగా నమ్మేలా చేస్తున్నారు. ఈ నమ్మకాలే వారి వ్యాపారానికి పెట్టుబడి. ఆత్మ ఉన్నదని చెప్పడం, లేనిదాన్ని ఉన్నదని నమ్మించడం పిల్లలకు, అమాయక ప్రజలకు చేస్తున్న పెద్ద ద్రోహం. ఈ ఆత్మకు, దేవుడికి, స్వర్గ నరకాలకు లింకు పెట్టి ప్రజలను భ్రమలో, అజ్ఞానంలో ఉంచుతున్నారు. నిజానికి ఆత్మ ఉందంటే మరుజన్మ, స్వర్గ నరకాలు కూడా నిజమవ్వాలి. కానీ సైన్స్ పరంగా ఆత్మ అనేదే లేనప్పుడు ఆ మిగిలినవన్నీ కూడా కల్పనలే. ఒక్కసారి శాస్త్రీయంగా ఆలోచిస్తే ఆత్మ లేదు, పరమాత్మ లేదు, దేవుళ్ళు లేరు, దయ్యాలు లేవు, స్వర్గ నరకాలు లేవు. మోక్షమనేది ఒక అబద్ధం. మనలో ఉన్నది ఆలోచించే మనసు మాత్రమే. అది కూడా మెదడు యొక్క క్రియల వల్లే సాధ్యం. మెదడు పనిచేసినంతకాలం ఆలోచనలు ఉంటాయి. మెదడు ఆగిపోతే ఆలోచనలు ఆగిపోతాయి. మనిషి మరణిస్తే ఈ లోకంతో బంధాలు తెగిపోతాయి. శరీరం మట్టిలో కలిసిపోతుంది, అంతే. కాబట్టి ఈ విషయాలను అర్థం చేసుకుని లేని వాటి గురించి భయపడకుండా ఉన్న జీవితాన్ని సంతోషంగా గడుపుకోవాలి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్కి Subscribe చేసుకోండి.
Don't forget to hit the bell icon.